Gudur పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట మంగళవారం గూడూరు నియోజకవర్గం చేనేత కార్మిక సంఘం నాయకులు తుఫానుల కారణంగా వారు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలని నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ఏఓకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా చేనేత కార్మిక సంఘం జిల్లా కన్వీనర్ రాయవరపు శ్రీనివాసులు మాట్లాడుతూ, గత అక్టోబర్ నెల నుండి తుఫానుల కారణంగా కురిసిన భారీ వర్షాలకు చేనేత మగ్గం గుంటల్లో నీరు చేరి నియోజకవర్గంలోని గూడూరు, చిల్లకూరు, కోట, వాకాడు, చిట్టామూరు మండలాల్లోని గ్రామాల్లో ఉన్న చేనేత కార్మికులు పనులు లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, ఓటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు చేనేత కుటుంబాలకు సంవత్సరానికి 25,000 రూపాయల నగదు, 200 యూనిట్ల కరెంటు ఇస్తామని హామీ ఇచ్చారని, ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు న్యాయం చేసి ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చేనేత కార్మిక సంఘాల నాయకులు నారా వెంకటయ్య, జె మురళి, కన్నా బ్రహ్మయ్య, నారాయణ, గురుబాబు, కటికాల శ్రీనివాసులు, సిహెచ్ వెంకటేశ్వర్లు, జక్కం విశ్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గూడూరు నియోజకవర్గంలో గత 2 నెలల నుంచి వర్షాలు, భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మాంజా తుఫాను అయితే ఇప్పుడు వచ్చినటువంటి తుఫాను, ఈ తుఫాను కారణంగా 2 నెలల నుంచి చేనేత కార్మికులు పనులు లేవు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే పోయిన నెలలో అన్ని నియోజకవర్గాల్లో కొంత సహాయం చేశారు. రైస్ కానీ లేకపోతే నిత్యావసర వస్తువులు కానీ ఇవన్నీ కూడా ఇచ్చారు. కానీ గూడూరు నియోజకవర్గంలో అధికారులు కూడా స్పందించి ఒక గూడూరు నియోజకవర్గంలోనే ఇవ్వండి. ఇప్పుడు మళ్ళా విపరీతంగా గుంటల్లో, మగ్గం గుంటల్లో మొత్తం
డీటెయిల్స్ ఇస్తే కదా.
రాశారు. గూడూరు, చిల్లకూరు, కోట, చిట్టమూరు 4 నియోజకవర్గ సంబంధించిన గ్రామాలు అక్కడ ఉన్నాయి.
చాలా ఇబ్బందులకు గురైనాం సార్. మేము గత తుఫాన్లో కూడా మేము పనులు లేక చాలా ఇబ్బందులు పడి చాలా బాధలు పడి ఉంటూ ఉన్నాము. ఈ వర్షాలకి పనులు లేవు, నేతలు బూజులు పట్టిపోయినాయి, పనులు జరగక చాలా ఇబ్బందులకు గురైనాము సార్. గుంటలు లేక నీళ్లు వచ్చి నేతలు బూజు పట్టిపోతున్నాయి. ఈ వర్షాలకి నిమ్ముకి పనులు జరగడం లేదు. ఆ పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు పడుతున్నాము. కాబట్టి గవర్నమెంట్ వారు మాకు తగు సహాయం చేయగలరని కోరుకుంటున్నాము.
నా పేరు రాయవరపు శ్రీనివాసులు, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం తిరుపతి జిల్లా కన్వీనర్ని. సోదరి సోదరులారా, గత 2 నెలలుగా అక్టోబర్లో వచ్చినటువంటి మాందా తుఫాన్ అయితేనేమి, ఇప్పుడు వచ్చినటువంటి దిత్వా తుఫాను కారణంగా గత 2 నెలల నుండి కూడా చేనేత కార్మికులు భారీ వర్షాలతో మగ్గం గుంటలు నీళ్లు వచ్చి గత 2 నెలల నుంచి కూడా పని లేక ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం వైపు నుంచి కూడా ఎలాంటి సహాయం ఇప్పటి వరకు అందలేదు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క తుఫాను నష్టపోయినటువంటి చేనేత కార్మికులకి బియ్యం అయితేనేమి, నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. కానీ గూడూరు నియోజకవర్గానికి వచ్చేతలకి ఏ గ్రామంలో కూడా ఇక్కడ ఆదుకున్నటువంటి పరిస్థితి, చేనేత కార్మికులను ఆదుకున్నటువంటి పరిస్థితి ఎక్కడ ఏ గ్రామంలో కూడా లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి భారీగా నష్టపోయినటువంటి చేనేత కార్మికులకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా పట్టు, పడుగు, అచ్చు, జరి మొత్తం కూడా నష్టం జరిగి కనీసం ఒక 20,000 రూపాయల నష్టపరిహారం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు గుంటల్లో నీళ్లు వచ్చినాయి కాబట్టి ఫుల్లుగా రాబోయే ఒక నెల రోజులు చేనేత కార్మికులకి పని ఉండదు. అందువల్ల ఈ 3 నెలలు కూడా చేనేత కార్మికులు పని లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ దేశంలో వ్యవసాయం తర్వాత రెండవదిగా చేనేత పరిశ్రమ ఉంది. ఆ పరిశ్రమ ఇప్పుడు చాలా కనుమరుగయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి సబ్సిడీలు అయితేనేమి, ఇవన్నీ కూడా ప్రభుత్వాలు ఇవ్వక చేనేత కార్మికులను ఆదుకునే పరిస్థితి లేక చేనేత పరిశ్రమే మూతపడే పరిస్థితి. ఇప్పటికైనా కానీ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ చేనేత వృత్తిని కాపాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల వాగ్దానంలో ప్రతి కుటుంబానికి 25,000 రూపాయలు ఏటా ఇస్తామని చెప్పి వాగ్దానం చేసింది. ఆ వాగ్దానం 2 సంవత్సరాలైనా కానీ ఇప్పటి వరకు కూడా అది అమలు చేయలేదు. అదేవిధంగా ప్రతి చేనేత కుటుంబానికి మేము ఉచితంగా 200 యూనిట్లు విద్యుత్ సరఫరా చేస్తామని చెప్పారు. అది కూడా 2 సంవత్సరాలు అవుతుంటే అది కూడా కార్యరూపం దాల్చలేదు. అందువల్ల ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ చేనేత కార్మికుల సమస్యల్ని పట్టించుకొని అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేనేత కార్మికులందరినీ కూడా సమైక్యం చేసి రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలకు పోయే దానికి మేము ముందుంటామని చెప్పి ఈ మనవి చేస్తూ ఉన్నాం సోదరులారా.
మాకు 2 నెలల నుంచి వర్షం పడి గుంటల్లో నీళ్లు, పనులు లేక చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకోవటం లేదు. మాకు ఎలాంటి ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయాలు అందలేదు. అందుకని మేము మాకు ఏదైనా సహాయం చేస్తారని కోరుతున్నాము. ఇంకా నెల 2 నెలలు దాకా మేము పనులు చేయలేము. పండగ దాకా మాకు గుంటలో నీళ్లు పోవు, పనులు ఉండవు. మేము ఎలా బతకాలనేది మా బాధలు తెలియజేస్తున్నాము.
అంతే చాలు.